చాలు.
తీయండి తీయండి.
హోమ్ మేడేనా అవన్నీ? మీరే తయారు చేసిరా?
ఇవే ఎన్నో కిరాణంలో తెచ్చుకుంటాం మేమంతా. ఈ అల్లం ఒకటే మేము తయారు చేసుకుంటాము. కాకపోతే అయిపోయింది కాబట్టి ఇంకా అర్జెంట్గా అవసరం పడినప్పుడు
మీ షాప్ పేరు ఏం పేరేనా?
ముదిరాజ్.
ముదిరాజ్ షాప్ వస్తాయా?
ఆ,
ఓకే, మేము ఎవరికైనా చెప్పాలంటే మేము యూట్యూబ్ చేస్తాం అబ్బా.
అట్లనా?
ఛానల్ ఉంది నాది ఒకటి. సో నీకు అంటే ప్రమోషన్ కూడా అవుతుంది ఇట్లనే. మీరు బాగా చేస్తారని చెప్పి ఇక్కడ పట్టుకొచ్చిండు మావాడు. ఫోటో తీసుకోరా అన్నది కూడా.
ఆల్రెడీ వస్తు. ఓకే ఓకే, నేను చేయాలా మీరే చేస్తారా? Okay right.
Shop video కూడా తీసేసుకో. వేసి పెట్టేసేయడు అంతే.
ఇంక చేసి పెట్టేసేది ఉడికినప్పుడు అట్లా ఇది తయారు.
చేయబెట్టి చూపి, ఏం కాదులే నీకే మంచి.
ఇది పల్లీల పొడి, నూనె పొడి, కొబ్బరి పొడి, గసాలు, ఎలాగ లవంగాలు ఇది.
ఓకే, ఇది కొత్తిమీర.
అది ఇంకా కొత్తిమీర, కరివేపాకు ఇక్కడ ఉంది ఇంకా అంతే.
లైవ్ లో చపాతీ చేస్తారు కదా, అది కూడా అడుగురా. అడ్డం పెట్టాలి.
ఎంత కూడా చపాతి?
ఈడనే చేస్తారు కదా. Okay okay. ఇంకా కాదు చపాతీ.
అప్పుడే ఉడకబట్టింది.
మరి
ఎంతసేపు ఉడకబెట్టడం?
పెద్ద గ్యాస్ కదా అన్న.
కానీ బాగుంది కదా ఈ టెక్నిక్ ఏదో, అన్ని ఒకేసారి కలిపేసి. మనం ఎట్లుంటది అట్లా కాదు, మన దగ్గర ఇంట్లో ఎట్లా చేస్తారని అంటే ఫస్ట్ వాటర్ మొత్తం వేడెక్కినాక అట్లా కలపకపోతే కరుచుకుంటా పోతాయి కానీ అవి.
ఇంక మొత్తం అడుగట్టేస్తుంది ఇక.
ఓకే ఓకే ఓకే, బాగుంది ఇది ఏదో. ఒకేసారి పెట్టడం. మన అయితే మొత్తం ఏం చేస్తారు, నీళ్ళంతా వేడెక్కినాక అప్పుడు వేస్తారు చేప ముక్కలు. పార్సల్
వాయిస్ ఓవర్ తర్వాత అంతా క్లియర్
చేప మరి ఇంకోటి.
సార్.
లేవు, అయిపోయినాయి.
ఫైనల్ నీకే అన్ని చేసినాం చేస్తుంది. అక్కడ చూడండి అన్ననే.
సరే నీకే చెప్తామని చెప్పేసి తీసుకున్నాడు అంట.
ఓకేనా? ఎప్పుడు వస్తుంది మరి మాకు? ఏమన్నా ఒకసారి మీ నెంబర్ ఇస్తే మేము చూసుకునే
నెంబర్ ఇస్తాం.
నెంబర్ ఇస్తుందా? ఎందుకంటే మీరు ఎప్పుడైనా క్లిక్ పెడితే.
ఇటు తిప్పు, ఇటు తిప్పు, చేప తిప్పు తిప్పు.
షాప్ సైడ్ ఇంకా
అంతే చాలు ఆడికే.
కనిపిస్తారు, ఇంకా కిందకి ఇంకా రైట్.
పా కొట్టు, చేపలు చాలా అవుతాయి.
చాలా చేద్దాం.
ఇక్కడ కూర్చుందాం పానా.
వీని కాలు చూడండి, చేపల కర్రీ విత్ చెరువు గట్టు అంటే ఇదేనేమో కదరా.
మరి
అవి చపాతీలా.
కొడితే స్విచ్ ఆఫ్ ఉంటుంది మన నేటు.
ఇగో ఫిష్ చపాతి.
చూసుకో, మడగొట్టేది దాని మగంలో. నాలుగు దిన బ్రిడ్జ్లో అయినా నీకు గద్వాలకు పనుండి పోయింటి, నాన్న నాలుగు దినకు పనుండి వచ్చేది. వచ్చే పెద్ద వస్తా చేపలు చెప్పి తినొస్తాను. ఒక ఆర్డర్ అయితే తెచ్చిపెట్టాను వచ్చేసి. నానా నన్ను నాలుగు దిన బ్రిడ్జ్ కాడ తింటున్నాము, తినొస్తాం. ఎంతసేపు ఏంటి కదా, కేజీ ఆలే చేపలు, కేజీ చేపలు ఇట్లా కొడితే ఏటుకో ముక్క వస్తుంది.
ఈ నేచర్, ఈ వాటర్.
నా తెంపు ఏం కాదులే.
నెక్స్ట్ వచ్చిన తర్వాత వీనికాల చేపలు.
చేపలు మేమే పట్టుకొని పోయి చేపించుకుని వస్తాం.
సిగ్గుండాల అందుకోసం అని చెప్పి క్లీన్ చేపించి ఆడే ముందే ఎక్కి పెట్టిండు ఆయన చేపించేట ఆయన్నే. ఇటు చూడు, అంటే ఈ చేపల ఈ చెరువులో చేపలు దొరుకుతాయి అబ్బా. దీంట్లోనే ఇప్పుడు వీళ్ళు తినే చేపలు ఈ చెరువులో దొరికినటివి. తర్వాత వీటిలోనే దొరకవు, అంత సీన్ లేదు. నదిలోన చాలా ఏమంటారు ఫ్లోడ్ ఎక్కువ ఉంది కాబట్టి దొరకవు.
<laughs>
ఏ కిందికి పైకి కిందికి పైకి చేయండి.
ఎంత కలిపినా నూనె పడుతుంది నాయనా ఏ వద్దు, పిల్లల్ని ఫస్ట్ వేసుకున్నా.
లేదా నువ్వు వేసుకో.
అసలు ఇదంతా ఎందుకు కొట్లాడుకుంటారు తెలుసా? ఇప్పుడు దాంట్లో ఆయిల్ ఫస్ట్ పడుతుందని కదరా. తెలివి.
సరాకు గురించి అనుకుంటున్నా, లేదంటే వాడు రప్పు నాయ సరాకు లేచి అనుకో నాన్న అమ్ముతుంది.
బా, ఇక్కడే Live fish కదా, ఆ Live fish పట్టుకొని ఇలా తింటూ ఉంటే ఆ హ్యాపీనెస్, వీళ్ళ ఆనందానికి
వేసుకోప్పా, ఎప్పుడన్నా వేసుకో.
మొత్తం నూనె పడుతుంది అనుకుంటా.
అద్దులు ఉండవు. చూద్దాం చూద్దాం ఎక్స్ప్రెషన్స్ ఎట్లుంటాయి. బా, అన్నమైన ప్రేమనారా.
తినను అబ్బా పెద్దవాడు.
బాటిల్ తీరా. పెద్దవాడు అందరికంటే పెద్దవాడు, ఇంకా నా మీద ప్రేమ లేదు. ఇన్గాలు ఇద్దరు తింటారు మళ్ళా.
మళ్ళీ ఇవి కూడా చెప్పాలి అసలు.
How is it రే? ఇంకా తినలేరేమో, వాడు స్టార్ట్ చేసా.
దగ్గర అన్న, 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 అన్న. దగ్గర.
వేరే లెవెల్ ఉందన్న.
ఒక నిమిషం ఉండు. నువ్వు కానీ.
సూపర్ ఉందబ్బా.
నిజంగానా? Live fish కదరా, ఆ మాత్రం ఉంటుంది. నువ్వురా.
ఫిష్ ఒకటి వేరే లెవెల్.
ఆయన చేసేటాయన కూడా సూపర్ వేసిండబ్బా.
నిజమా?
నిజమన్నా.
అది కాదు, ఎందుకంటే మనం పబ్లిక్కి ఇస్తున్నాం చూడు ఇది వీడియో. వాళ్ళు వచ్చి ఎవరైనా వచ్చిన వాళ్ళు తినేటోళ్ళు ఉంటే మళ్ళీ గలీజ్గా ఉంటే మనల్ని తిడతారు రై.
ఫ్రెండ్స్ రాండి తినండి, ఏమైనా గలీజ్ ఉంటే ఆయనకి కామెంట్లో పెట్టండి, ఆయన ఇంకో స్థానం పోయి మీకు చూపిస్తాడు.
బాగుందా? నిజంగా బాగుందా? మరి మాటలేం కాదు కదా.
నిజంగా మస్తు.
బాగుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం వాళ్ళకి ఇది ప్రమోషన్ వీడియో కాదు, జస్ట్ మనం ఆడికి వెళ్ళి ఫిష్ కర్రీ అని చెప్పినాము, ఆయన చేసి ఇచ్చిండు. ఆయన షాప్ మంచిగా ఉండాలి, తినేటోళ్ళు కూడా మన ఫస్ట్ మన సబ్స్క్రైబర్స్ మంచిగా ఉండాలి.
కానీ కొన్ని ముందే చేపలే ముందే ఎక్కువ.
ముళ్ళు అంటే అవంతే, బొచ్చ చేపలు కదా, చిన్న చిన్న అట్లే ఉంటాయి. ఇగో పల్లెటూరు, వీళ్ళు ఎలా తింటారో చూడండి ఫ్రెండ్స్. ఇది ఒక ఏమంటారు దీన్ని, వరిమడి, పొలాలు. ఈ పొలాలు, ఈ పొలాల కింద, ఈ పొలాల పైన చెరువు ఉంటది. ఇదే చెరువు అది. ఆ చెరువు పక్కన మన సార్లు మంచిగా కూర్చొని ఇగో ఎంజాయ్ చేస్తారు. ఇక కానివ్వండి రా, కానివ్వండి, అదృష్టవంతులు రా మీరు ఇట్లా కూర్చొని తినడం. నాకు వద్దు, ఇప్పుడు ఎందుకు.
ఈ చేపలు తింటుంటే స్వర్గంలోకి పోయినట్టుందన్న.
నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి రే, నేను దూరంగా పోతా. కెమెరామ్యాన్ పనితోనైనా ఇంత ఉంటుంది. ముళ్ళు ఉంటాయి చూసుకో.
అవునా? అదే.